అందరికీ నమస్కారం నేను మీ గోవర్ధన్ నా అన్వేషణ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది సనాతన ధర్మం గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది సనాతన ధర్మం పరిరక్షణ కోరుకున్నటువంటి వ్యక్తులలో ఆగ్రహం తగులుతుంది విదేశీ సంబంధించిన ఒక మహిళ ఉక్రెయిన్ సంబంధించినటువంటి ఒక మహిళ ఆమె పేరు లిడియా లక్ష్మి గారు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది లిడియా లక్ష్మి గారు ఆంధ్రాకి చెందినటువంటి తుమ్మపాల వెంకటేష్ అనే వ్యక్తిని వివాహం చేసుకోవడం జరిగింది ఆమె ఘాటుగా స్పందిస్తూ నాకు భారతీయ సంస్కృతులన్నా సాంప్రదాయాలన్నా నాకు చాలా ఇష్టం అని చెప్పడం జరిగింది ఆమె ప్రస్తుతం థాయిలాండ్ అంబసీలో పనిచేస్తుంది థాయిలాండ్లో ఉన్నటువంటి నామినేషన్ను తెచ్చి భారత్లో భరతమాత కాల దగ్గర పడవేస్తానంటూ ఒక వీడియో చేయడం జరిగింది And as per the Indian law, I have the same right as any other Indian citizen to speak about Sanatana Dharma and the wrongdoings against it. So I have got my paperwork in India as well on this. Now, before I start the topic, I would like to say that two years ago I was searching for a guru to teach me Harikatha. And today, because of the issue, on Na Anveshana, I have been connected finally to Kalyani Guru Garu and she accepted me as a, her student to teach me Hari Katha. Myself, I am a student of Sringeri Sharada Pitam Shankaracharya's and I strictly follow Sanatana Dharma since my childhood. But about Hari Katha, I was waiting since very long time. Today, I am going to speak regarding the Anveshana issue, so, as an ex-military as well, I have few points to raise. Right now, Na is in Southeast Asia. Myself, I have been transferred to Southeast Asia after the war injuries in my country. I have been posted for a desk job here, in Thailand.

లక్ష్మి గారు చెప్పడం జరిగింది అదే సమయంలో అదే సందర్భంలో ఆమె వీడియో చూసినటువంటి నా అన్వేష్ అన్వేష్ గారు థాయిలాండ్ దాటి కంబోడియా మలేషియా వెళ్ళడం జరిగింది మలేషియాలో నాకు కొంచెం సోర్స్ తక్కువ లేదంటే అతన్ని పట్టుకొచ్చి భారత్కు అప్పచెప్తానంటూ ఆమె వ్యాఖ్యానించడం జరిగింది చెప్పడం జరిగింది సో చూడాలి ఏం జరుగుతుంది